ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
బాబు నీచుడు, పవన్ సైకో అంటున్న లక్ష్మీ పార్వతి. పవన్ కళ్యాణ్ను సైకో అంటూ Telugu academy Telugu academy chairperson Lakshmi Parvathi మండిపడ్డారు. సీఎం జగన్ను విమర్శించే హక్కు పవన్కు లేదని, ప్రభుత్వాలు చేస్తున్న సంక్షేమ పథకాలు కనిపించడం లేదా అంటూ ఆమె పవన్పై మండిపడ్డారు. శుక్రవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు నీచుడు, ఎన్టీఆర్ కుటుంబాన్ని చీల్చాడు, ఇప్పుడు జగన్ కుటుంబాన్ని చీల్చుతున్నారు. సునీత చంద్రబాబు చేతిలో కీలుబొమ్మగా మారారు. మీ తండ్రిని హత్య చేసిన వారిని వదిలి సీఎం జగన్ విమర్శిస్తున్నావు. నీ తండ్రిని హత్య చేసిన తెలుగుదేశం పార్టీ చేతుల్లో పడ్డావు సునీత అంటూ లక్ష్మీ పార్వతి హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ను అవుట్సోర్సింగ్ ఉద్యోగి, నీచుడు అయిన చంద్రబాబు ఉచ్చులో పడ్డాడు. చంద్రబాబు అధికారంలోకి వస్తే ఏపీకి ప్రమాదం. గత తెలుగుదేశం పార్టీ పాలనలో ఒక్క అభివృద్ధి పని జరిగిందా? అప్పుడు ఎన్టీఆర్పై దుష్ప్రచారం చేసిన పచ్చి మీడియా ఇప్పుడు జగన్పై దుష్ప్రచారం చేస్తుంది. ప్రతి కుటుంబంలో చంద్రబాబు వెన్నుపోటు రాజకీయాలు గడుపుతున్నారు. షర్మిల గురించి అందరికీ తెలుసు. తండ్రిని మోసం చేసిన పార్టీతో జత కలిసేది మంచి కుటుంబంలో పుట్టిన షర్మిల, సునీత ఎందుకు చంద్రబాబు ఉచ్చులో పడ్డారు? ఎన్నికల తరువాత చంద్రబాబు నైజం బయటపడుతుందని లక్ష్మీ పార్వతి పేర్కొన్నారు.
ఉందా? రా నా అదేమంటే కాపు సోదరుల్ని ఇస్తా ఉన్నాడు. మనం భోజనాలు పెట్టలేము, మనం మంచినీళ్ళు ఇవ్వలేము, అందువల్ల మనం ఎట్లా అన్ని సీట్లు అడుగుతాము, ఎన్ని ఇస్తే అన్నీ తీసుకోవాలి. రాజకీయ పరిజ్ఞానం అంట ఎవరు? చంద్రబాబు నాయుడు అంత సమర్థుడు అంట. అంత సమర్థుడైతే ఎందుకు ఓడిపోయాడు? మరీ ఇరవై మూడు సీట్లతో ఎంత ఘోరంగా ఓడిపోయాడు. అరవై కేసులు ఈరోజు చుట్టుముట్టు ఉన్నాయి. ఈ డెబ్బై ఐదేళ్ల ముసలాడికి ఈరోజు ఎన్ని భయంకరమైన కేసులు, ఎంత అవినీతి పడు, ప్రపంచమంతా అవినీతి చక్రవర్తి అని చెప్తా ఉన్నారు కదా, నీకు మాత్రం పక్కన ఉండేటువంటి అతను అవినీతి కనపడలేదా? నువ్వు తిట్టావు కదా ఒకరోజు, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలోనే ఎప్పుడో కాదు కాదు రెండు వేల పద్నాలుగు ముందు ఎప్పుడో మరి భయంకరంగా చంద్రబాబు అవినీతి అది ఇది అంటూ భయంకరంగా తిట్టావు కదా. అట్లాగే నీ నీ కుటుంబాన్ని, మీ తల్లిని విమర్శించింది కూడా చంద్రబాబు తెలుగుదేశం వాళ్ళే అని చెప్పి నువ్వు అన్నావు కదా. మరి ఈరోజు అట్లాంటి చంద్రబాబు గొప్ప రాజనీతిజ్ఞుడైపోయాడా? ఆయన మాత్రం అలిపిరిలో తప్పించుకున్నాడా? ఎంత దారుణంగా పవన్ ఎట్లా మారిపోయావు నువ్వు? మారిపోయి నీ బలహీనతల్ని కాపు సమాజం మీద రుద్దటం అనేది ఒక న్యాయంగా అనిపిస్తూ ఉందా నువ్వు? అదేమంటే బలం లేనప్పుడు ఎందుకని అంటావే, ఒక్కసారి సిగ్గు తెచ్చుకో. బలం లేకపోయినా తొమ్మిది నెలల్లోనే ఎన్టీఆర్ గారు మరి పరిపాలనకు రాగలిగారు. తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి ఎలక్షన్లో ఫేస్ చేసి ఆయన ప్రభుత్వానికి రాగలిగారు. అలాగే ఢిల్లీ పీఠాన్ని మరి ఆమ్ ఆద్మీ పార్టీ ఎంత గొప్పగా సక్సెస్ఫుల్గా పోటీ చేసి వాళ్ళు గెలిచారు. అది ఉండాలయ్యా. ఆ స్పిరిట్ లేకుండా నువ్వు నీ బలహీనత, నువ్వు నిజం చెప్పాలంటే సజ్జల గారు చెప్పినట్టుగా నువ్వు ఒక అవుట్సోర్సింగ్ ఏజెన్సీలానే కనపడుతున్నావు ప్రజలందరికీ. నీ లోపాన్ని, నీ బలహీనత నువ్వు ఎందుకు అతని చేతిలో చిక్కావో ఎవరికి అర్థం కావట్లా. డబ్బు కమ్ముడు పోయావో కాదో అది కూడా మాకు తెలియట్లేదు. కానీ సంథింగ్ నువ్వు మాత్రం ఏదో ఒక అతను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. నీ బలహీనతను ఏదో అతను తను పట్టుకున్నాడు. పట్టుకొని నిన్ను అట్లా చేతులు గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు ఎలా ఆడిస్తాలా, లేకపోతే నీ జెండా కనిపిస్తేనేమో చంద్రబాబు నాయుడు తీసేయి తీసేయని అంటాడా? ఇప్పుడు నిజంగా సిగ్గున్నవాడు అయితే, పౌరుషం ఉంటే నిజంగా నీ జనసేన సైనికులంతా కూడా వాళ్ళు పోరాడుతున్నారు కదా, వాళ్ళకున్న పౌరుషం ఇది కూడా నీకు లేకపోతే ఎట్లాగా? వాళ్ళు పోరాడుతున్నారు, ఎక్కడ ఒక మాట పడనీయట్లేదు, నిన్ను పడనీయట్లేదు, పార్టీని కూడా పడనీయట్లేదు. ఇంత అవమానకర పద్ధతుల్లో ఎందుకు తెలుగుదేశం పార్టీ తాకట్టు పెడుతున్నావని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేస్తున్నారే నీకోసం. నీకు ఆ మాత్రం సిగ్గులేదయ్యా? వాళ్ళకున్నటువంటి పౌరుషం, ఆత్మాభిమానం నీకు లేదా? ఇక నీ జాతిని నువ్వు ఏసడించి మాట్లాడుతూ ఉన్నావే. ఎప్పుడైనా కాపు జాతి కోసం నువ్వు ఏ రోజైనా, ఏ ఒక్క రోజైనా కరోనా లాంటి కష్ట సమయంలో నువ్వు మరి కోట్లు కోట్లు అప్పుడు సంపాదిస్తూ ఉన్నావు కదా సినిమా నటుడిగా, ఇలాంటి కాపు వాళ్ళ కాపుల కోసం నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టావా నువ్వు? పోనీ నీ బాసు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని లూటీ చేశాడు కదా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మొత్తం లూటీ చేసి రెండు ఎకరాల పెద్ద మనిషి ఈరోజు ఆరు లక్షల కోట్లకి ఎగబాకాడే. ఇదంతా అవినీతి కదా, నీ కళ్ళకు కనపట్లేదా? అందులో నీకు ఎంత షేర్ చేస్తున్నాడో మాకు తెలియదు దాని గురించి, ఎందుకంటే ఇవన్నీ చాటుమాటు వ్యవహారాలు కనుక. కానీ పబ్లిక్గా ఈరోజు కేసులు బట్ట బయలు చేస్తూ ఉన్నాయి కదా, అతని అవినీతి మీద పద్దెనిమిది కేసులు స్టేలు తెచ్చుకొని బయటకు వచ్చాడు కదా, అందులో నేనేసిన కేసు కూడా ఉంది కదా. ఇన్ని ప ప్రత్యక్షంగా ఉన్నా కూడా నువ్వు నమ్మవా అతని గురించి? అంటే నువ్వు అతని చేతిలో ఎలా బందీ అయిపోయావో, ఎలా చిక్కిపోయావో అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది ఏ బలహీనత లేకపోతే ఏ విధంగా నువ్వు అతని చేతిలో చిక్కావు అనేది కొద్ది రోజులు అది కూడా బయటకు వస్తుంది. కానీ నువ్వు నువ్వు చిక్కి అతని చేతిలో నువ్వు ఈరోజు కాపు జాతిని అవమానం చేస్తున్నావు. ఇది మాత్రం ఎవరు క్షమించరానటువంటి విషయం. నీ బలహీనతని జాతి మొత్తానికి ఎలా ఆపాదిస్తావు? ఏమి ఇరవై రెండు ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నువ్వేదో పెద్ద గొప్పగా భావిస్తూ అతను మనకి ఇచ్చాడు కాబట్టి మనం నిలబడ్డామంటావే. పక్కనున్న ప్రతి ఒక్కడు కూడా పార్టీ పెట్టిందని ధైర్యంగా పోరాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పెట్టారు ఏ పార్టీ? రెండు వేల పదకొండులో పెట్టారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్, అందులో పదహారు నెలలు అయిపోయింది, జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినా కూడా వచ్చి నిలబడి జైలు నుంచి వచ్చి కూడా ధైర్యంగా పోరాడలేదా? ఏ నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ పెట్టలేదా? నీలాగా ఐదు సీట్లు పది సీట్లు అనుకుంటూ ఎవరిని అడుక్కోలేదే, ఎవరి పొత్తుల కోసం ఆయన వేచి చూడలేదే. ఆయనంతటా ఆయన ధైర్యంగా నిలబడ్డాడు.
నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ పెట్టాడు. కేవలం ఒకటిన్నర శాతం తేడాతో మాత్రమే ఓడిపోయాడు. అయినా అరవై ఏడు మంది ఎమ్మెల్యేలని, ఎనిమిది మంది ఎంపీలని గెలిపించుకున్నాడంటే అది గట్స్ అంటే లీడర్ క్వాలిటీ. అంటే వాళ్ళని చూసి నేర్చుకో. నువ్వు ఎట్టాగు లీడరు కాదు, నటుల్లాగా సినిమాల్లో నటిస్తావు, మళ్ళీ ఇక్కడికి వచ్చి బయట కూడా నటన చేస్తానంటే అది ఎట్లా కుదురుతుంది? ప్రజలేమన్నా అమాయకులు అనుకున్నావా? ఆత్మాభిమానం ఉండే కాపు జాతి నిన్ను ఎప్పుడో బహిష్కరించింది. నువ్వు చంద్రబాబు నాయుడు తాకట్టు పోయావనేది ఈ జాతికి ఎప్పుడో అర్థమైపోయింది. అందుకనే నీ సభలో కూడా జనాలు కరువైనటువంటి పరిస్థితి. తాడేపల్లి అంటే పూర్తిగా ఇక్కడ కాపు ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు వేసిన ఎత్తు ఏంటంటే బ్రహ్మాండంగా నీ జనాలను ఉపయోగించుకొని తనకొచ్చారని చెప్పి చూపించుకుంటూ, చూసారా మా సభ అంత సక్సెస్ అయింది, ఇంత సక్సెస్ అయిందని చెప్పి చెప్పుకోవడం కోసం ఆయన ఒక పెద్ద ప్లాన్ చేశాడు. చేస్తే ఏమైంది? నువ్వు కూడా చతికిల పడ్డావు.